శ్రీ మాత్రే నమః. Welcome to my channel. ఇప్పుడు నేను మీకు ఈ దేవి నవరాత్రుల పరంపరలో ఈరోజు నేను మీకు రెండో వీడియో అందిస్తున్నాను. ఇది ఏంటి? ఇది ఒక శక్తిపీఠం. దక్షిణ భారతదేశం చివరి భాగంలో సముద్ర తీరంలో ఉన్న పరమ పవిత్రమైన ఒక అమ్మవారి దేవాలయం. ఇక్కడ అమ్మవారు శ్రీ భగవతి అమ్మవారు లేదా కన్యాకుమారిగా పూజింపబడతారన్నమాట. ఎందుకు ఈ అమ్మవారికి కన్యాకుమారి అని పేరు వచ్చిందంటే, పురాణాల ప్రకారం అసురరాజు అయిన బాణాసురుడు తన తపస్సుతో వరం పొంది ఎవరూ అతన్ని జయించలేని స్థాయికి చేరుకుంటాడనమాట. అతన్ని ఓడించేది ఒక కన్యక ఒక కన్యకా రూపిణి అయిన అమ్మవారు మాత్రమే నన్ను ఓడించగలదు, మిగతా వారు ఎవరి చేతిలో కూడా నాకు చావు రాకూడదు అని ఒక వరం కోరుకుంటాడు. అప్పుడు ఆ వర ప్రభావం వల్ల బాణాసురుడు చాలా విర్రవీగిపోయాడు అనమాట. లోకాన్ని అలకలోలం చేస్తుంటే వాళ్ళు పార్వతీదేవిని శరణు వేడారు. అప్పుడు లోకాన్ని రక్షించేందుకు పార్వతీదేవి కన్య రూపంలో ఇక్కడ అవతరించారట. ఆమెకు శివపార్వతుల వివాహం జరగబోతుందని నిశ్చయమైంది. అయితే పెళ్లి కోసం శివుడు కన్యాకుమారికి వచ్చేటప్పుడు అసురులు మరియు కొన్ని దివ్యశక్తులు ఆటంకం కలిగించాయన్నమాట. శివుడు ఆ టైంకి, కళ్యాణం టైంకి రాలేకపోయాడు. పెళ్లి జరగకపోవడంతో అమ్మవారు జీవితాంతం అక్కడ కన్యకారూపంలోనే ఉండాలని నిర్ణయించుకున్నారు. అప్పటి నుండి ఆమె కన్యాకుమారిగా ప్రసిద్ధి చెందింది. అదే ఆ తిరువల్లూరులో ఉన్న ఆ పట్టణాన్నే కన్యాకుమారి అంటారు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే మూడు సముద్రాల సంగమం. ఒక పక్క బే ఆఫ్ బెంగాల్, ఇంకోవైపు అరేబియన్ సీ, ఇంకోవైపు హిందూ మహాసముద్రం. ఈ మూడు కలిసిన ప్రదేశంలోనే ఇక్కడ కన్యాకుమారి అమ్మవారు, భగవతి అమ్మవారు వెలిసారన్నమాట. అయితే తర్వాత యుద్ధంలో అమ్మవారు బాణాసురుని సంహరించి అక్కడ భక్తుల్ని రక్షించారు. అమ్మవారు ఇక్కడ కన్యకా రూపంలో నిలువబెట్టబడి తలపై కిరీటంలో వజ్రకాంతులు ఎప్పుడు వెలుగుతూ ఉంటాయన్నమాట. ఇక్కడ అమ్మవారు ఆలయం ఉండటం మహాపవిత్రంగా భావిస్తారు. ఇక్కడ సాయంత్రం సూర్యాస్తమయం, ఉదయం సూర్యోదయం ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇక్కడ ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే మనకు అమ్మవారి కరుణను, ఆమె దుర్మార్గంపై విజయం సాధించడం, అలాగే పరమేశ్వరుడితో ఏకత్వం సాధించడానికి అడ్డంకులను అధిగమించాల్సిన అవసరాన్ని బోధిస్తుంది అక్కడ అమ్మవారు. అయితే ఇక్కడ సతీదేవి కన్యాకుమారి అమ్మవారి ఆలయం ఒక శక్తిపీఠంగా పరిగణించబడుతుంది. సతీదేవి దక్షుడు తలపెట్టిన యజ్ఞంలో, తన తండ్రి తలపెట్టిన యజ్ఞంలో తనకు తాను దహించుకున్నప్పుడు మహాదేవుడు ఆమె దేహాన్ని భుజాన్ని వేసుకొని తిరుగుతూ ఉంటారన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని ముక్కలు చేస్తాడు. అయితే ఆ ముక్కలు భూమిపై పడ్డ ప్రదేశాలు శక్తిపీఠాలు అయ్యాయి. అందులో పద్దెనిమిది అష్టాదశ అష్టాదశ శక్తిపీఠాలు, మిగతావి శక్తిపీఠాలు. ఈ శక్తిపీఠాలు కొన్ని గ్రంథాల్లో యాభై రెండు అని, కొన్నింట్లో నూట ఎనిమిది అని చెప్తారు.
అయితే ఇక్కడ కన్యాకుమారి కూడా అమ్మవ కన్యాకుమారి అమ్మవారు కూడా ఒక శక్తిపీఠం. ఇక్కడ సతీదేవి యొక్క రైట్ హ్యాండ్ పడిందని చెప్తారు. అందుకే కన్యాకుమారి కూడా ఒక పవిత్రమైన శక్తిపీఠం అని చెప్తారు. ఈ అమ్మవారిని భగవతిగా, తర్వాత ఇక్కడ ఈశ్వరుడు నిరుత్తరి భైరవుడుగా పూజింపబడతాడు. అయితే ఈ శక్తిపీఠం ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు కన్యారూపంలో ఉండడం. అది ఇక్కడ సముద్ర తీరంలో ఉన్న ఏకైక శక్తిపీఠం. ఈ ప్రదేశంలో త్రివేణి సంగమం ఒకటి Bay of Bengal, Arabian Sea and Hindu మహాసముద్రం, అదే భారత మహాసముద్రం పవిత్ర స్నాన స్థలం. అంటే కన్యాకుమారి ఆలయం కూడా ఈ యాభై ఒకటి శక్తిపీఠాల్లో ఒకటిని మనం స్పష్టంగా చెప్పవచ్చు. కావున ఈసారి మీరు శక్తిపీఠాలను దర్శించుకోవాలని ఆసక్తి ఉన్నప్పుడు కన్యాకుమారి పీఠాన్ని కూడా, అమ్మవారి భగవతి అమ్మవారిని కూడా దర్శించుకొని ఆమె తాలూకా ఆశీస్సులు పొందుతారని, ఈ ముఖ్యంగా ఈ దేవీ నవరాత్రుల్లో ఆమె ఆశీస్సులు పొందుతారని చెప్పి కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.